दर्जन रोड लें जाना लो जैसुना पचिंकुर मुंसबाल जागामंत्री नारे ना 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 the fuck

రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ జీవి కార్మికులు ఆందోళన వెళ్ళక కారణం కేవలం ప్రభుత్వం మాత్రమే ఇది గత నెల నుంచి మేము ప్రభుత్వానికి సంకేతాలు పంపుతున్నా కానీ ప్రభుత్వము పట్టించుకోకుండా మాపై విషపచారం చేస్తూ కార్మికుల జీతాలు పెంచకుండా చేస్తుంది ఈరోజు కడప నగరంలో సమ్మె ఇస్తామని కమిషనర్ గారికి నోటీస్తే నోటీస్ ఇస్తే ఆయన సెక్రటరీలను తెచ్చి ఈరోజు ఓలాప్రెడర్లు తెచ్చి చేస్తామంటాడు కడప నగరంలో నీళ్ళు అంతరాయం కలిగితే కార్పొరేషన్ అధికారులే బాధ్యులు ఇక్కడ పైప్ లైన్ లేసినా ఏం జరిగినా కానీ కేవలం కార్పొరేషన్ అధికారులు మాత్రమే బాధ్యత ముప్పై ఆరు జీవో వచ్చి గత ఆరు సంవత్సరాలు అవుతుంది ఈ ఆరు సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వాన్ని అడుగుతానే ఉన్నాము ఎన్నో రూపాయల్లో పోరాటాలు చేస్తూనే ఉన్నాము కానీ ప్రభుత్వము నిమ్మకు నీరు ఉంది సంక్షేమ పథకాలు ఇరవై ఐదు వేల లోపలున్నా చిన్న స్థాయి ఔట్సోర్సింగ్ ఉద్యోగికి మేము ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఎన్నికల ముందు మ్యానిఫాక్స్టర్లో పెట్టి ఇప్పుడు తల్లికి వందనం అమలు చేయకుండా కార్మికులను మోసం చేసింది ఈ ప్రభుత్వం కాదని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఈరోజు అర్ధరాత్రి కల్లా మా సమస్యలు పరిష్కారం కాకపోతే రాత్రి నుంచి కడపనగరంలో ప్రజలకు నీళ్లు రాకుండా చేస్తాము ఈ నీళ్లు రాకుండా పోవడానికి కారణము కేవలం ప్రభుత్వము మరియు అధికారులు మాత్రమే దీంట్లో ప్రజలకు మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు కావున ఈరోజు రాత్రి జరిగే సమ్మెకు బాధ్యత బాధ్యత ప్రభుత్వము రాత్రిలోగా మా సమస్యల పరిష్కారం కాకపోతే మేము నిరవధిక సమ్మెలకి వెళ్తామని తెలియజేస్తున్నాం నా పేరు గోపి మున్సిపల్ జిల్లా పౌశ కార్పొరేషన్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మిక సమస్యలు ఏండ్ల తరబడి అట్టే ఉన్నాయి గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడంలో దున్నపోతు మీద వాన కురిసినట్టు వ్యవహరిస్తా ఉన్నారు దీనికి నిదర్శనం ఈ నెల నాలుగో తారీఖున విజయవాడ దగ్గర రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ ఆందోళన కార్యక్రమం చేపట్టారు అది చేపట్టడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మెసేజ్ పంపించాం మీరు మా సమస్యలు ఈ నెల పన్నెండవ తారీఖు లోపల పరిష్కారం చేయాలి చేయని పక్షంలో అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ శాఖలో ఉన్న అన్ని పనులను ఆపేస్తాము ప్రధానంగా వాటర్ కానీ విద్యుత్ కానీ లేదా బిల్లులు కానీ అన్ని మేము నిలిపేస్తాము డ్రైవింగ్ కానీ అని చెప్పాం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పన్నెండో తారీఖు ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలు ఉంది ఇప్పటికే మా సమస్యల మీద పిలిచేదానికి సిగ్గు స్థిరం లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఒక్కటే అడగదలు మీరు మేము పన్నెండవ తేదీ డెడ్ లైన్ పెడితే పదకొండో తేదీ కానీ పదవ తేదీ కానీ ఆరో తేదీ కానీ మా సమస్యలు పరిష్కారం చేసి ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి మేలు జరిగేది కదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం మేము చెప్తా ఉన్నాం మీరు పన్నెండు గంటల రాత్రి పన్నెండు గంటల సమస్యలు పరిష్కారం చేయకుండా కన్నా ఖచ్చితంగా నీళ్లు ఆపుతాం కరెంట్ ఆపుతాం మిగతా సేవలన్నీ ఆపుతాం ఆ బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ ముఖ్యమంత్రిదే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని చెప్పి చెప్పదలుచుకున్నాం ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కారం చేయడానికి కొంత కోరికలేం కాదు జీవో నెంబర్ ముప్పై ఆరు నాలుగు అమలు చేస్తూ ఉన్నావు ఆ జివో నెంబర్ ముప్పై ఆరును ఇంజనీరింగ్ కార్మికులకు కూడా అమలు చేయమంటా ఉన్నాం ఇప్పుడే ఇంకొక వర్గం ఏం కొంతమంది వర్గాలు కాదు మేము చేసే పని ఏదైతే ఉందో ఆ పనిని మా క్యాడర్ కేడర్ నియమించండి అని చెప్తా ఉన్నాం ఫిట్టర్ అయితే ఫిట్టరు లైన్ మేన్ అయితే లైన్ మేము సెక్షన్ ఆపరేటర్ అయితే సెక్షన్ ఆపరేటరు ఎలక్ట్రిషియన్ అయితే ఎలక్ట్రిషియను ఈ పద్ధతుల్లోనే మేము అడుగుతా ఉన్నాం ఏం పెద్ద కొంతమంది వర్గాలు కాదు పెద్ద మీరు గుంపాలు గుంపాలు రాయాల్సిన అవసరం లేదు కట్ట కట్టలు నింపాల్సిన పని లేదు మేము చెప్పి మీరు ఒక్క మాట చెప్పే దాని మీద తగిన అయిపోతుంది కానీ ఈ పని చేయకోకుండా మీరు మాత్రం ఈ రాష్ట్రాన్ని కార్పొరేట్ సెక్టర్ కు చేసేదానికి మాత్రం కేబినెట్ మీటింగ్లు పెడతారు మీరు ప్రభుత్వ భూమి ఖాళీ కాజేసాని కోసం కేబినెట్ మీటింగ్లు పెట్టుకుంటారు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో నిన్న తొమ్మిదో తేదీ కేబినెట్ మీటింగ్లో ఎందుకు పెట్టాలని చెప్పి మేము ముఖ్యమంత్రి అడుగుతా ఉన్నాం అని ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రిని కానీ నీకు గతంలో పడిన గది పట్టడానికి కోసమే నువ్వు ఈ రకంగా వ్యవహరిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ రాత్రి పన్నెండు గంటల నుంచి అన్ని సేవలను అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం పి వెంకట సుబ్బయ్య సిఐటి నగర ప్రధాన కార్యదర్శి ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటి అనుబంధం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా గత నెల రోజుల నుంచి వివిధ రూపాల్లో ఆనంద అనేక రూపాల్లో ఆందోళన పోరాటాలు చేస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చరణం లేకుండా ఉంది మేము ఏమన్నా గొంచమ్మ కోరికలు కోరుతున్నామా జీవో నెంబర్ ముప్పై ఆరు పహారం కనీస వేతనం అమలు చేయండి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వమని అడుగుతున్నాం అదేవిధంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులకు అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయమని అడుగుతున్నాం ఈ రాష్ట్రంలో కొంతమంది వివిధ శాఖల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి మున్సిపల్ ఇంజనీర్ కార్యక్రమం కార్యము రంగంలో పనిచేస్తున్న కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు కావడం లేదు సంక్షేమ పథకాలు అమలు చేయండి మాకు ఉద్యోగ భద్రత కల్పించమని అడుగుతున్నాం తప్పక ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గొంతెమ్మ కోరికలే ఏమి కోరడం లేదు ఇప్పటికీ గత మూడు సార్లు మంత్రి నారాయణ గారు మున్సిపల్ రాష్ట్ర కమిటీతో మీటింగ్ చర్చలు జరిపినారు కానీ చర్చలు ఇప్పుడేమయ్యాయి సీఎం గారిని అడిగి మాట్లాడి మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి ఇప్పటికీ పది రోజులైనా కూడా ఇంతవరకు మా సమస్యలు పరిష్కారం చేయలేదు కాబట్టి గత్యంతరం లేకుండా ఈరోజు పన్నెండవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ సమ్మలేక వెళ్తున్నారు ఇది దీని బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం చేస్తా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తాను ખાદે કેસો એ બી મુશ્કર ઓક્સ અને એમ્પ્લાયન્સ યુનિયન સીએ જનપનાગર કાદેશ